Welcome to Teenmar Review. So friends, ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో మిస్టర్ అండ్ మిస్సెస్ మాహి మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ చేసారు. ఇక్కడ ధర్మ ప్రొడక్షన్స్ ఉన్నాయి కదా, వాళ్ళు జీ వాళ్ళ మధ్యలో వచ్చిందన్నమాట. ఈ మూవీ యొక్క ట్రైలర్ డైరెక్ట్ రివ్యూ ఇచ్చేస్తాను భయ్. ట్రైలర్ రియాక్షన్ కంటే కూడా ట్రైలర్ బాగుంది. ట్రైలర్ డ్యూరేషన్ చూసుకుంటే మాత్రం 2 minutes 55 seconds డ్యూరేషన్తో పాటు వస్తుందన్నమాట. ఇక్కడ కోర్ కాన్సెప్ట్ కంటే కూడా డైరెక్ట్ మూవీ యొక్క మెసేజ్ ఏందనేసి అయితే ఈ వీడియోలో మనకు చెప్పేస్తారన్నమాట. ఏంటంటే మన మెయిన్ ఇద్దరు యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో రాజ్ కుమార్ రావు కానీ జాన్వీ కపూర్ ఇద్దరికి కూడా సింపుల్ చెప్పుకోవాలంటే సేమ్ పేరు ఉంటాయి, మాహి అనే పేర్లే ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకొక మంచి విషయం ఏంటంటే ఇక్కడ కొంచెం ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి చూపిస్తూనే ఇట్లా మెయిన్ హీరో ఎవరైతే ఉన్నారో అతను క్రికెట్ మీద ఆశలు ఉంటే కానీ క్రికెట్ ఆడలేకపోతాడు. సో అతని వైఫ్కి టాలెంట్ ఉంటుంది అన్నమాట క్రికెట్ మీద. సో ఆ టాలెంట్ కోసం మనం సపోర్ట్ చేస్తున్నట్టు డైలాగ్స్ అవన్నీ కూడా చూపిస్తారు. సో ఇక్కడ 3 minutes trailer కాబట్టి మనకి ఈజీగా అర్థమైపోతుంది క్రికెట్ బేస్ చేసుకున్న మూవీ అనమాట. ఆబ్వియస్గా మూవీ హిట్ అవుతుందా లేకపోతే ఫ్లాప్ అవుతుందా తర్వాత చూడాల్సిందే, కానీ ట్రైలర్లో చూస్తే మాత్రము ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత లైఫ్ ఎలా ఉంటుంది, ఎలా స్ట్రగుల్స్ ఉన్న దాని మీద పోయి మంచిగా చూపించారు. ట్రైలర్కి అయితే నాకైతే చాలా మంచిగా అనిపించింది పోయి, సూపర్గా తీసుకొచ్చారు ట్రైలర్ని అయితే. మీరైతే ఎంజాయ్ చేస్తారు ట్రైలర్ చూసినాకైతే, అరే బాగుంది కదా, కాన్సెప్ట్ బాగుంది కదా అన్న కాడికైతే ఒక థాట్ అయితే మీకు వస్తుంది. అందుకే నేనైతే ఒకటే మాట చెప్తున్నా, మూవీ ఎక్స్పెక్టేషన్స్ లిస్ట్ అరే ఈ మూవీ చూసుకోవాలంటే ఆ మూవీ లిస్ట్ అయితే పెట్టుకోండి, పక్కా పెట్టుకోండి. అండ్ కుదిరితే ఇట్లా పబ్లిక్ టాక్ తీసుకొస్తాను, కుదిరితే, ఒకవేళ కుదిరితే, లేకపోతే ఆబ్వియస్గా నేను నా రివ్యూ అయితే ఆబ్వియస్గా కంపల్సరీ పెడతాను, మీరు కంగారు అవసరం అయితే ఏం లేదు. ఈవెన్ బాలీవుడ్ మూవీ అయినా సరే కూడా నాకైతే ఇంట్రెస్టింగ్ అనిపించింది పోయి, అందుకే సెపరేట్గా ట్రైలర్ రాగానే రివ్యూ అయితే, అంటే నిన్న ట్రైలర్ వచ్చింది అలా రివ్యూ చేస్తున్నాను, నాకు బాగా అనిపించింది. సో చూద్దాము మూవీ వచ్చినాక సపరేట్గా మీకు అప్డేట్ అయితే చేస్తాను అనమాట. సో మూవీ ఎప్పుడు వస్తుందంటే 31 మే రోజున రిలీజ్ అవుతుంది. సో ఆ రోజున I think అదే రోజున మన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా వస్తుంది. సో అది ఇది అవన్నీ కూడా మిక్సింగ్ అయితే లేట్ అయ్యేటట్టుంది. సో పర్లేదు, కొంచెం లేట్ అయినా సరే మూవీ రివ్యూ తీసుకొస్తాం, దానికోసం అయితే వెయిట్ చేయం. సో భయ్ ఎలా అనిపించింది రివ్యూ, మీరు ఏమనుకుంటే మీ ఒపీనియన్ కింద కామెంట్ చేసుకోవచ్చు భయ్. ఈ వీడియో ఇక్కడ దాకా చూస్తే ఇష్టం వాళ్ళందరూ thanks. Next వేళ కలుసుకుందాం.